ప్రశాంతత ఆత్మదర్శనం వేరు కాదు. ప్రశాంతత ఆత్మ ఒకటైనప్పుడు ధ్యానము ఆత్మ వేరు కాదు. అందుకే భగవాను చాలా స్పష్టంగా చెప్పారు, ప్రశాంతతే ఆత్మ. ఆత్మే సమస్త కార్యాలు చేస్తున్నప్పుడు, ప్రశాంతమైన ఆత్మ, ప్రశాంతంగా మనసు పనిచేస్తున్నప్పుడు ధ్యానమే కొనసాగుతుంది.
స్వామి నమస్తే స్వామి.
నమస్తే.
శ్రీ రమణ భగవాన్ వారి వద్దకి భక్తులు వచ్చి అడుగుతున్నారు స్వామి, అంతరంగంలో దైవస్మరణతో నిండిపోతే బాహ్య కార్యాలు వాటంతట అవే నిర్వహించబడతాయని భగవాన్ చెప్పారు. చైతన్య ప్రభువు కూడా హృదయంలో కృష్ణుని కాంక్షిస్తూ సాగిపోండి, బాహ్య విషయాలు ఆయనకు వదిలేయండి అన్నారు. అలా చేస్తే బాహ్య జీవనం క్షేమంగా సరిగా ఉంటుందా అన్న సందేహం వస్తుంది. పాక్షికంగా మేమేమైనా భౌతికమైన పనిపై సావధానత పెట్టాలా అడిగారు. భగవాన్ చెప్తున్నారు, నువ్వు నీ ఆత్మ కంటే భిన్నమా? అన్నీ ఆత్మలోనే ఉన్నాయి కదా. అసలు ఆత్మశక్తి లేకుండా పనిచేయడం సాధ్యమా? నువ్వు మనసు పెట్టినా పెట్టకపోయినా అన్ని క్రియలు జరుగుతాయి. అందుకే కృష్ణుడు అర్జునుడితో కౌరవులను చంపు, వారు ఇప్పటికే నాచే చంపబడ్డారు అని అన్నారు. అది అతనిపై భారం పని భారం మోపి పరిష్కరించడం కాదు, ఉన్నతమైన శక్తి యొక్క సంకల్పాన్ని అనుసరించడం ద్వారా మనసుపై భారాన్ని తగ్గించుకోమని అర్థం.
ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమః. ఆత్మబంధువులు ఆత్మస్వరూపులైన అందరికీ నమస్కారం. ఓం నమో భగవతే శ్రీరమణాయ. భగవాన్ రమణ మహర్షులు వారి పాదపద్మాలకి ప్రణమిల్లుతూ వారిచే అనుగ్రహించబడిన జ్ఞానబోధని విచారణ చేసి అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రశ్న ఎవరో ఒక భక్తుడు వచ్చి అడుగుతున్నాడు, ఏదన్నా మరి దైనందిక కార్యక్రమాలు చేసేటప్పుడు మరి లోపల మనసు ధ్యానం చేసేటట్టయితే ఈ పనులు అవ్వవు కదా, సరిగ్గా సక్రమంగా అవ్వవు, రెండో చేయలేము అని అంటున్నారు.
అడుగుతుంది చేయలేదు
అయితే ఈ విషయంలో మరి ఆయన ప్రభుపాదులు వారేమో చైతన్య ప్రభులు వారు, అదే కృష్ణుడిని మనసులో ఆయనకు అప్పచెప్పేయండి అని.
చైతన్య ప్రభు కృష్ణుడిని మనసులో నింపుకోండి, బాహ్యకరానికి ఒక్క చెప్పేయండి.
ప్రతి ముఖ్యంగా మనం ఎవరిది చదువుతున్నాం అన్నది ఒకటి ఈ ఆధ్యాత్మిక ప్రపంచంలో. సరే, రెండోది మనం ఎవరిది చదివినా కూడా ఒక జ్ఞానం కోసం మనకే మూడు మార్గాలు, భక్తి, జ్ఞాన, యోగ మార్గాలు అని ఉన్నాయి కదా. భక్తి అంతా శరణాగతి రవి గారు. ఈ జ్ఞానం అంతా కూడా పూర్తిగా అహంకార నాశనానికి విచారణ అని చెబుతారు దాన్ని. అది అత్యంత సులువైంది మనలాంటి సామాన్యులకి. భక్తి మార్గం సులువు అని అంటే అర్థం ఏంటంటే శరణాగతి. శరణాగతిలో కూడా అత్యున్నతమైంది ఏమిటి అంటే అహంకార నాశనం అని భగవాన్ చెబుతారు కదా, శరణాగతి అనే మాటకు అర్థం. ముందు ఈ భక్తి మార్గంలో అయినా జ్ఞాన మార్గంలో అయినా విశేషమైంది ఏమిటి అంటే భగవాన్ ఏం చెబుతారు అన్నది చాలా ఇంపార్టెంట్. ముందు ఆత్మతత్వాన్ని తెలుసుకోవటం. ఆత్మ అంటే నేనెవరో తెలుసుకోండి అని అంటారు కదా. రెండోది, ఈ నేనెవరో తెలుసుకోవాలి అని అంటే తేలికైన విషయం చెబుతాం మీకు. ఫస్ట్ మనకు అర్థం కావాల్సింది ఏమిటి అంటే, మనకి దేహాత్మ భావన అంటాం కదా, దేహమే నేను అనే భావం. ఇది ఎంత బాగా అవగాహన చేసుకోగలిగితే నేనెవరు అనే దానికి కానీ, లేకపోతే భగవాన్ చెప్పే సమస్త బోధ ఏదన్నా కానీ, ఎంత లిటరేచర్ అన్నా ఉండనివ్వండి, తేలిక అర్థమవుతుంది. నేనెవరు అర్థం కావాలి అంటే, లేదా ఆత్మ అంటే అర్థం కావాలి అంటే, అహంకారం లేని, అంటే దేహాత్మ భావన లేని, నేను దేహమే అన్న భావన ఒకటి ఉంది కదా, అది ఒక్కటి ఎందుకు ఏం చెప్పారు అనేది ముందు వారి మాటల్లో అన్ని, వారి పుస్తకాల్లో కానీ, వారి బోధల్లో కానీ, లేదా పెద్దలు ఎవరన్నా మనం ఎవరన్నా చెబుతున్న వాటి మాటల్లో కానీ దేహాత్మ భావన అంటే అహంకారం గురించి ఏం చెప్పారో ముందు అదంతా ఒక నోట్స్ లాగా ఒక ఐదారు పారాగ్రాఫ్లోనో లేకపోతే ఎంత ఎంత అర్థమవుతుందో అంత మనకు అర్థమయ్యేటట్టుగా వాళ్ళ వాళ్ళ పరిణితిని బట్టి దాన్ని బాగా విచారణ చేసుకో, అవగాహన చేసుకో. అది అర్థమైన తర్వాత అప్పుడు రెండో స్టెప్పు, అప్పుడే మనసు అర్థమవుతుంది, బోధ అర్థమవుతుంది. ఇప్పుడు ఇక్కడ ప్రభు చైతన్య ప్రభువులు వారు చెప్పిందైనా భగవాన్ చెప్పిందైనా ఒకటే. చైతన్య ప్రభు వారు ఏం చెప్పారంటే భక్తి మార్గంలో కృష్ణుడికి అప్పచెప్పు అని అన్నారు. ఇక్కడ కృష్ణుడికి అప్పచెప్పడం అంటే అర్థం శరణాగతి. అంటే లేచింది మొదలు అంతా నువ్వే చేస్తున్నావు, భక్తి మార్గం నీ చేతనే జరపబడుతుంది అక్కడే. అందుకనే ఇవాళ కూడా పెట్టిన మెసేజ్లో కూడా ఉంది భగవాన్ ఒకటి చదవండి చూత, చాలా ఇంపార్టెంట్ మెసేజ్. గురు ఎన్నో విషయాలు ఉన్నాయి. ఉదాహరణకి ఇప్పుడు జ్యోతిష్యం ఉంది రవి గారు, నమ్మాలా వద్దా, గ్రహాలు నిజమా లేదా, ఇది ఒకటి. సరే, ఇప్పుడు మనకేమో దైనందిన జీవితంలో బోడు సమస్యలు, ఎన్నో సమస్యలు బాధ, ఎన్నో సమస్యలు బాధ. కాబట్టి అందుకనే ఏదో ఆశ్రయిస్తాం, ఏదో ఒక ఆలంబన, అది వాస్తానండి జ్యోతిష్యం అనండి, లేకపోతే ఇంకా ఏదో పెద్దలు ఏదో ఏదో ఆలంబన. ఇక్కడ కూడా వాళ్ళు చెప్పిన బోధలు ఏముంది అంటే,
ఏది జరిగినా అది జరుగుతుంది, అది జరుగుతుంది.
ఏది జరిగినా అది జరుగుతుంది.
ప్రతిదీ మనకు అర్హత ఉన్న దాని ప్రకారం జరుగుతుంది. దాని గురించి ముందుగానే ఆందోళన చెందడం ఎందుకు?
ఎందుకు ఇది చూసారా ఈ ఒక్క మాటలో అది నిజమా అబద్ధమా అని ఇప్పుడు మనం ఏం చేస్తాం? జ్యోతిష్యం నిజమా, గ్రహాలు నిజమా, ఇదంతా ప్రారంధ కర్మ ఉందా, దాన్ని జయించవచ్చా జయించలేదా, ఇదంతా కాకుండా ఒక ప్రశాంతమైన దృష్టి, ఏది నాకు వస్తుందో కానున్నది కాకముందో అదే దీన్నే చెప్ కాంది కానే కాదు, కానున్నది కాకముందు, ఏం జరగాలో జరుగుతుంది అని ఒక ఒక నిశ్చితమైన దృష్టి, ఒక ప్రశాంతమైన ఒక భావన. అందుకని ఇక్కడ కూడా ఏది ఉందో అది అవుతుంది కదా, ఏది జరగాలో సరే. ఇక్కడ ఏం జరగాలో జరుగుతుంది. పోనీ మనకు భయం ఉంది, పరమాత్మకు అప్పచెబుతాం, ఊరుకోండి అంతే, శరణాగతి, మళ్ళా శరణాగతే, ఇంకేదన్నా కానివ్వండి శరణాగతి, నాకేది ఉందో అది శరణాగతి, నన్ను నా జ్ఞానాన్ని శరణాగతి, ఇంకేదన్నా చెప్పండి శరణాగతి. ఇక్కడ చూడండి ఏం చెబుతున్నారు, నువ్వు నీ ఆత్మ కంటే భిన్నమా అంటే, నువ్వు నీ ఆత్మ కంటే భిన్నమా. మరి నేను ఆత్మ కంటే నేను నా ఆత్మనని తెలిస్తే కానీ ఇప్పుడు ఈ ప్రశ్నకి సమాధానం తెలియదు. అట్లానే శ్రీ చైతన్య ప్రభువులు వారు చెప్పింది అర్థం కాదు, భగవాన్ చెప్పింది కూడా అర్థం కాదు. ఏం చెబుతున్నారో అర్థం కావాలి అంటే శుద్ధ ఆ పరాత్పర రామం అంటారే, శుద్ధ బ్రహ్మ పరాత్పర రామం అంటే ఇది నేను ఆత్మ కంటే భిన్నమ్మ. మరి ఆత్మ అంటే ఏమిటి? ఇప్పుడు రెండో మాట ప్రశ్న వేసుకోవాలి. భగవాన్ చెప్పిన బోధలో నుంచే ఇక్కడ ఇంత ఆగి ఇంకో దానికి వెళ్ళకూడదు, ఒక రెండో లైన్ చదవకూడదు. చదవటం అంటేనే విచారణ చేసుకుంటూ చదవాలి. నిన్న నిసర్గదత్త మహారాజు కూడా ఒక ఆలోచనతో పోవాలంటే ఇంకొక మంచి ఆలోచన శుద్ధితో శుద్ధి చేయము అన్నారు. ఇప్పుడు భగవాన్ ఏం చెప్పారు, నువ్వు నీ ఆత్మ కంటే భిన్నమా. ఇప్పుడు ఒక చదువురి లేదా ఒక శ్రద్ధాళువు, ఒక జిజ్ఞాసి, ఓ భక్తుడు ఏం చేయాలి అంటే ఆత్మ కంటే భిన్నమ. ఇప్పుడు ఆత్మ కంటే భిన్నమ, ఇప్పుడు ఆత్మ నేను ఒకటి అయితే ఏంటి అన్న ప్రశ్న వేసుకోవాలి, విచారణ. సరే, ఇప్పుడు ఆత్మ ఏం చేస్తుంది అంటే సర్వాంతర్యామి ఆత్మ. ఆత్మలోయించి ఇప్పుడు ఆ ప్రాసెస్ ఉంది, ఆత్మలోయించి కదలికొచ్చి చైతన్యమై చైతన్యం మనసై ఆ తర్వాతనే ఎన్ని క్రియలు జరుగుతున్నాయి. అది ఆత్మ అంటే. అంటే సర్వ చైతన్య ప్రక్రియలకి మనసుకి ఆధారమైంది ఆత్మే.
నా మనసుతో కలిపి, నా చైతన్యం, నా క్రియలన్నీ కలిపి, ఇవన్నీ ఆత్మదే అని అంటే అర్థం ఏంటి? ఆత్మక్రియలు ఇవే అని. ఆత్మ అనేటువంటి ఒక మూల వస్తువు లేకపోతే చైతన్యం ఎక్కడా, మనసు ఎక్కడా? ఇప్పుడు మీరున్నారు, నేను నిద్రపోయాను, నేను లేచానని చెబుతున్నామా? నేను నిద్రపోయాను, నేను లేచాను, నేనైతే ఉన్నా. అసలు నేననే వాడినే లేకపోతే నిద్రపోవటం లేదు, పడుకోవటం లేదు. ఇది ప్రాథమిక, అదే ఆత్మ అంటే. ఈ నేను నేను అంటున్నానే, నిద్రపోయాను అంటున్నా, లేచాను అంటున్నా. ఆత్మ అనేది విడిగా వెతుకుతున్నాం సరే, అది వేరు విషయం. కానీ ఈ నేననే వస్తువే లేకపోతే, ఈ నేను లేకపోతే నిద్ర లేదు, మెలకువ లేదు. మెలకువ వచ్చాక జరిపబడే నిద్రపోయేంత వరకు జరపబడే సమస్త క్రియలు కూడా లేవు. ఇక నేనే ఆధారం, నేనే. అది కృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పి నేనే ఆధారం. ఇది శరణాగతి అంటే. శరణాగతి అంటే ప్రార్థన చేస్తూ స్తుతించటం కాదు. నేనే ఇప్పుడు ఇక్కడ ప్రార్థన అంటే నేను లేకుండా మెలకువ లేదు, నేను లేకుండా నిద్ర లేదు. కాబట్టి ఇప్పుడు నేనేమిటో అర్థం చేసుకోవాలి. నేనంటేనే ఆత్మ. అంటే ఆత్మనే వస్తువు లేకపోతే ఇక్కడ నేనని వాడుతున్నా కానీ, అంటే ఇంకా తేలిక చెబుతా, నేను లేచాను, నేను నిద్రపోయాను అని అంటున్నా. ఇక్కడ ఆత్మని వాడట్ల, అంతే, నేనని వాడుతున్నా. ఆత్మ లేచింది, ఆత్మ నిద్రపోయింది. ఆత్మ లేచింది అంటే పనులను ఎవరు చేస్తున్నారని అర్థం?
ఆత్మ
నిద్రపోయింది ఎవరు అంటే మళ్ళీ ఇక్కడ మళ్ళీ వేరే ఆలోచన వస్తుంది, ఆత్మ నిద్రపోదు కదా, లేవదు కదా. తర్వాత ముందు ముందు ఒక నిర్ణయానికి రావాలి. సమస్త క్రియలు ఆత్మ వల్ల జరపబడుతున్నాయి. ముందు అది అర్థం అవ్వాలి కదా రవి గారు. ముందే ఆత్మ నిద్రపోదు అన్నారు, ఇంకో శ్లోకంలో వెళ్ళి ఇంకో అర్థం కాదు. ముందు దీన్ని నీకు పరిపూర్ణంగా ముందు ఈ వస్తువే అని ముందు నీకు పూర్ణమైన అవగాహన అయ్యాక కదా, నేను దేహం కాదు, నేను ఆత్మనే అని అర్థమయ్యాక కదా. నేను దేహమని అనుకుంటూ ఆత్మ ఎవరని ప్రశ్నిస్తే ఇక సమాధానం ఎప్పటికీ రెండు రైలు పట్టాల్లో కలిసే అవకాశం లేదు. అది ఇప్పుడు నేను చెప్పిందంతా నేననేవాడిని లేకపోతే లేవటం పడుకోవటం ఎక్కడుంది? దీన్నే ఆత్మగా వాడండి. ఇక్కడ నేను తీసేసి, ఇక్కడ నేననే పదం తీసేసేయండి. ఆత్మ ఆత్మని ఆత్మని వాడలేము. ప్రపంచం అంతా కూడా ఇంగ్లీష్ వాళ్ళు అయ్యని వాడతారు, హిందీ వాళ్ళు హమ్మని వాడతారు, తెలుగు వాళ్ళు నేనని వాడతారు. కృష్ణ పరమాత్మ కూడా సంస్కృతంలో అహం అనే వాడినా, అహం అంటే మనం తెలుగులో వాడే నేనే, అహమన్నా ఆత్మన్నా నేనన్నా మై అన్నా, ఇంగ్లీష్లో అయ్యన్నా హిందీలో హమ్మన్నా అన్నీ పర్యాయ పదాలుగా భాషలో మార్పే తప్పితే ఇప్పుడు మీరు ఏం చేస్తారు, నేననే పదానికి బదులు ఆత్మన పదం అన్నా పెట్టండి. ఇప్పుడు నేను ఇన్ని పనులు చేశానే బదులు దాని దగ్గర ఆత్మ అనే పదం పెట్టండి, ఆత్మ ఇన్ని పనులు చేసింది అనుకుంటే ముందు ఈ నేను అనే పరిధి దాటుతాం కదా రవి గారు కొంతవరకు. కనీసం జిడ్డు కృష్ణమూర్తి గారు అదంట, కనీసం ఇంటలెక్చువల్గానే అర్థమైందే అంట, కొంతవరకు అన్నా కొంత భాష కొంతవరకు అన్నా అర్థం అవ్వాలి. మీకు అర్థమైందా రవి గారు? ఇప్పుడు ఆత్మ వచ్చింది ఆత్మ పోయింది అని అంటే కుదరదు కదా, పరిభాషలో వ్యవహారికంగా కుదరదు. వ్యవహారిక సత్యంలో నేనని వాడుతున్నా, పారమార్థిక సత్యంలో ఆత్మని వాడుతున్నా. అక్కడ నేనని వాడరు, ఆత్మని వాడతా. అదొక విశిష్టత. ఆత్మ లేకుండా పనిచేయటం సాధ్యమా? ఇది పెట్టుకోండి. ఇప్పుడు భగవాన్ మళ్ళీ ఏం చెబుతున్నారు?
నువ్వు మనసు పెట్టినా పెట్టకపోయినా నాకు
నువ్వు చేయకుండా, ఇక నువ్వు తీసేయండి, ఆ పదం ఒక్కటి తీయండి. నేనే భగవాన్ చెప్పే మాటలు సరి చేయట్లా, మనకు అవగాహన కోసం చెబుతున్నా. నువ్వు తీసేసి ఆత్మ పెట్టండి. ఆత్మ లేకుండా అంటే నువ్వనే పదం పెట్టకుండా. ఇప్పుడు చెప్పండి, నువ్వు
నువ్వు మనసు పెట్టినా పెట్టకపోయినా
నువ్వు మనసు పెట్టినా, ఇక్కడ నువ్వు మనసు పెట్టినా అని వాడుతున్నారు.
దీనివల్ల
ఆత్మ లేకుండా మనసు అనే ప్రక్రియ కానీ సమస్త క్రియలు జరుగుతాయా?
జరుగుతాయి.
ఇక్కడ నువ్వని వాడారు. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే పాఠకుడు పాఠకుడు శ్రద్ధాళువు, జ్ఞానం నేర్చుకునేవాడు, సాధనగా ఉపక్రమించిన వాడు ఏం చేయాలంటే పదాలని జాగ్రత్తగా with in the with fill in the blanks లాగా ఒక చోట ఇంకోటి పెట్టుకోండి. దానివల్ల ఇబ్బంది ఏమవుతుంది? ఆత్మ లేకుండా
ఏ కార్యాలు జరగవు.
ఏ కార్యాలు కాదు, మనసు వస్తుందా?
లేదు,
మనసు లేకుండా పోనీ ఏ కార్యాలు జరుగుతాయా? ఏ కార్యాలైనా చివరికి పూజ జరుగుతుందా? జ్ఞానం జరుగుతుందా? ఏకాగ్రత. ముందు ఆత్మ అంటూ ఒకటి ఉంటే దాన్ని ఇంకో మాటలో చెప్పండి, మీరు ఏం చెబుతారు?
ఆత్మ లేకుండా,
ఇంకో మాటలో చెప్పండి మీరు.
నేను లేకుండా
నువ్వు లేకుండగా నేను లేకుండగా చే తప్పేదానికి. అది భగవాన్ది అద్భుతమైన. కాకపోతే ఏంటంటే మనం కొద్దిగా నిమ్మళంగా సాత్వికంగా కొంచెం పదాలతో పద విన్యాసం, పదలాస్యం, ఆ పదాలతో అది నృత్యం చేయాలి. ఏం పర్లేదు, దానివల్ల ఇబ్బంది ఏం కాదు. నువ్వు లేకుండా ఏ పనులన్నా అవుతాయా అంటే నేను లేకుండా ఏ పనులైనా అవుతాయా అనే బదులు అసలు ఆత్మ లేకుండా ఏ పనులు సరే, ఆత్మని పదం వాడాంగా రెండో స్టెప్లో ఆత్మ లేనిది ఎక్కడ? అందరిలో ఉంది ఆత్మే. అన్ని పనులు జరగాల్సింది ఆత్మ వల్లే. చెట్టు అయినా పుట్టైనా దైవమైన శివుడైనా రాముడైనా ఆత్మనే పదం లేకుండా అదే కృష్ణుడు. అదే భగవద్గీతలో చెప్పింది ఆయన, చైతన్య ప్రభు చెప్పింది. ఇప్పుడు నా చే అని అంటే కృష్ణుడు ఏం చెబుతున్నారు చూడండి, ఎంత బాగా చెబుతున్నారు భగవాన్. నా చే అంటే అర్థం ఏంటి? ఆత్మచే, ఆత్మగా చెబుతున్నారు. ఇప్పుడు అర్జునుడు ఎవరు? ఆత్మ అయి ఉండాలి. మిగిలిన వాళ్ళు ఎవరు? ఒక ఆత్మే ఉంది, సమస్త క్రియలుగా కనపడుతున్నాయి వైవిధ్యంగా. నిజంగా చూస్తే అన్ని క్రియలు కూడా కృష్ణుడికి ఆపాదించారు, మాట నిజమే. కృష్ణ పరమాత్మ ఎవరు? సాక్షాత్తు పర కృష్ణ పరమాత్మ ఎవరు అని నేను మాటల్లోనే ఆత్మని చివరి పదం మిగిలింది ఆత్మే. కృష్ణ పరమాత్మ, శ్రీకృష్ణ పరమాత్మ, ఆంజనేయ పరబ్రహ్మ అని అంటంలోనే పరమ ఆత్మ అని అంటే పరమాత్మని ఎందుకు వాడుతున్నారంటే అందరిని ఉద్దేశించేప్పుడు పరమాత్మ అని వాడతారు, వ్యక్తిగతంగా చెప్పప్పుడు కృష్ణ పరమా కృష్ణ అని వాడతారు. అదే మంత్రం అంతే. కాబట్టి అర్జునుడు సమస్తము కూడా కృష్ణ ఆత్మే. ఆత్మ ఉండమంటే దుర్యోధనుడైనా అన్ని క్రియలు చేయగలిగాడు. చూడండి, అక్కడ చెడు మంచి తీసేసేయండి, క్రియలన్నీ ఆత్మ అనే దానితో వస్తే.
క్రియలన్నీ దాంట్లోనే జరుగుతాయి.
ఇప్పుడు ఒక మాట చెబుతారు ఇక, అర్జునుడు యుద్ధం చేయాలి, పంచపాండవులు యుద్ధం చేయాలి, నూరు మంది కౌరవులు యుద్ధం చేయాలి. ముందు వాళ్ళకి మెలకు రావాలిగా. మెలకు అనేది కామన్గా ఉందా? సరే, మెలకు రావాలంటే ఏముండాలి అందరికి కామన్గా? సరే, వాడితే వాడారు నేనని, దుర్యోధనుడు కూడా నేనే చెబుతాడు, కర్ణుడు కూడా నేనని చెబుతాడు, వంద మంది కౌరవులు నేనని చెబుతాడు. పోనీ వంద మంది కౌరవులే కాదు, పంచ పాండవులు కూడా నేనే లేచాను, నేను లేచానని చెబుతారు. పంచ పాండవులే కాదు, పరమాత్మ కూడా నేనే చెబుతాడు. అయితే నేనేం చెప్పినా కూడా ఈ అందరూ చెబుతున్న నేనంతా కూడా పరమాత్మ. అప్పుడు కృష్ణుడు అయ్యాడు. అది కృష్ణ పరమాత్మ అంటే ఈ నేను నేనని చెబుతున్నాం కానీ ఆత్మ యొక్క చర్యలు కదా ఇవన్నీ. ఆత్మకి మెలకు వచ్చి చైతన్యమై, మెలకు అంటే చైతన్యమై మనసై ఇన్ని క్రియలైనాయి. అది వైవిధ్యం. సృష్టి అంటేనే అది రకరకాలుగా ఉంటుంది. అందులో సుఖ దుఃఖాలు ఉంటాయి, అందులో లాభ నష్టాలు ఉంటాయి, అది మొత్తం ఉంటుంది, ద్వంద్వమంతా ఉంటుంది, ద్వైతమంతా ఉంటుంది. నీకు అర్థం కాలే? ఒక మెలకు వచ్చాక మెలకులో ఉన్న ద్వైతమే కర్ణుడైంది, ద్వైతం మెలకులో ఉన్న ఇదే చైతన్యమే కృష్ణుడైంది. సరే, అదంతా ఆసక్తి అంతా పరమాత్మదే. పరమాత్మదే అంటే కృష్ణుడిది అంటే నాచే. ఇప్పుడు నాచే చంపబడ్డా అంటే ఇంకే నువ్వే చేయమని చెప్పి అప్పచెప్పటం కాదు. అర్జునుడు ఇక అన్నావుగా నేను నాచే చంపడ్డారని ఇక మిగిలింది కూడా చేయి, నేను ఎట్టుంటానని అప్పచెప్పటం కాదు. ఈ సమస్త క్రియలు ఆత్మకు అప్పచెప్పడం వల్ల ఏమవుతుందంటే, సమస్త క్రియలు రవి గారు, సమస్త క్రియల్లో ఏకాగ్రత క్రియ కాదా, ధ్యానం క్రియ కాదా? అందుకనే నేను ఇవాళ నేను ఒక మాట చెబుతాను. మనందరికీ ఒక డౌట్ వస్తుంది, రోజంతా ఇన్ని పనులు చేయాలి కదా, ధ్యానం చేయాలని ఉంటుంది, ఇన్ని క్రియలు చేయాలి, సంసారం చేసుకోవాలి, అందులో ఇష్ట ఇష్టాలు ఉంటాయి, బాధ ఇన్ని ఉంటాయి. ఇన్ని ఉంటూ కూడా ధ్యానం సాధ్యమా అన్న ఒక ప్రశ్న ఉంది. ఓకే, ఆత్మ అంటే ఏం లేదు రవి గారు, క్రియ అంటే చైతన్యవంతమైన తర్వాత, క్రియాత్మకమైన తర్వాత మనసు అంటున్నాం కదా, చైతన్యాన్ని మనసు అంటున్నాం కదా. ఆ మనసులో గుణంలో ప్రశాంతత చేరితే, ఎరుకుగా ఉండి ప్రశాంతతగా ఉన్న మనసుకి శుద్ధ పరమాత్మ జ్ఞానము అని అంటారు. జ్ఞానము అంటే అర్థం ఏంటంటే చైతన్యవంతమైన మనసు ప్రశాంతమైన మనసుతో ఉన్నప్పుడు దాన్నే జ్ఞానము అని వాడతారు. వ్యావహారిక సత్యంగా, వ్యావహారిక సత్యంలో ప్రశాంతమైన మనసుని ధ్యానము అని వాడాడు. ఏం తప్పులేదు. భగవాన్ రమణ మహర్షుల వారు నీ సహజ స్థితి అనే పుస్తకంలో రెండో చాప్టర్లో ఫస్ట్ రెండో ప్రశ్న అనుకుంటా, ఆత్మన్నా ప్రశాంతత అన్నా వేరు కాదు అన్నారు. ఇప్పుడు దీని అర్థం ఏంటి చెప్పండి? నేను ఆత్మను అవటం అంటే నేను సమస్త క్రియలు దేని వల్ల జరుగుతున్నాయి? అయిందా? జ్ఞానం కూడా ఆత్మ వల్లే జరగాలి, జీవనం కూడా ఆత్మ వల్లే జరగాలి, సమస్త క్రియలు ఆత్మ వల్లేగా అయిందా? ఇప్పుడు సమస్త క్రియలు ఎవరు చేస్తున్నారు? అన్ని క్రియలు చేస్తున్నప్పుడు ఆత్మే చేస్తున్నప్పుడు ఆత్మకి మరో పేరే ధ్యానం అంటే. అందుకని ఇప్పుడు మీరున్నారు రవి గారు, నేనున్నా, రోజువారి పనులు ప్రశాంతంగా చేయలేమా? ఓ నిర్ణయం వస్తే చాలు. అర్థం చేసుకునే అవగాహనతో ఉంటే ప్రశాంతంగా ఏ పనైనా చే ఇప్పుడు ఎక్కడ చూడండి, ప్రశాంతంగా చదువుకోండి. అసలు ముందు ప్రశాంతమైన వాతావరణం ఉంచండి ఫస్ట్ చెబుతారు. నేచర్ని ప్రశాంతంగా ఉంచుకోండి. సైలెన్స్ ప్లీజ్. రాగానే సభలోకి రాగానే దయచేసి మాట్లాడకండి, ఇప్పుడు గురువు గారు ఉపన్యసిస్తున్నారు లేదా ఫలానా పెద్దలు ఉపన్యసిస్తున్నారు, దయచేసి నిశ్శబ్దాన్ని పాటించండి అంటే ముందు వాతావరణాన్ని నిశ్శబ్దం చేస్తారు, ప్రశాంతత చేస్తారు. సైలెన్స్ ప్లీజ్ అంటారు. ఆ తర్వాత మనసుని ప్రశాంతంగా ఉంచుకొని చదువుకో, నువ్వు ప్రశాంతంగా ఉండి పని చేయరాదా, ప్రశాంతంగా వినరాదా. ఇక సమస్త క్రియలకి ఏం చెబుతారు అంటే ప్రశాంతత చేర్చి నువ్వు ఏ క్రియ అయినా చెయ్యి, నీకు అది నామస్మరణ ధ్యానస్మరణ ప్రశాంతము. అందుకనే చెప్పా కదా రవి గారు, శాంతం పద్మాసనస్థం అని చెబుతాం కదా, అట్లనే శాంతాకారం భుజ, శాంతమే సమస్త క్రియలు.
శాంతాకారం
ఆత్మ శాంతము అంటే ప్రశాంతము వేరు కాదు, రెండు ఒకటే మాట, పర్యాయ పదమే అది. బాగా అర్థం. నేను చెప్పిన మాటగా పరమ పెద్దలు జ్ఞానులు చెప్పిన మాట ఇది.
చాలా చాలా బాగుంది.
నా అనుభవంలో కూడా, నా అనుభవం అంటే ఏం లేదు, నా అనుభవం మీ అనుభవం ఏం లేదు. ఒక క్షణం మీరు పరికి చూసిస్తే అందరికి అర్థమయ్యే విషయమే ఇది. ప్రశాంతమైన మనసుతో ఉండి మీరు అన్ని పనులు చేయండి, ఏం గమనిస్తారో చూడండి.
మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు మిమ్మల్ని మీరు పోగొట్టుకోవటం జరుగుతుంది. నేననే అహంకారానికి స్థానం ఉండదు. ప్రశాంతం అంటేనే అంత అత్యద్భుతమైంది. మీరు జాగ్రత్తగా చూడండి, మీ మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు అహంకారం ఉండదు చూడండి. అంత ప్రేమగా మాట్లాడతారు. ఏంట్రా ఇవాళ ఇంత ఇంత శాంతంగా ఉన్నా అని అడుగుతారు. సమాజంలో వినపడే మాటలు ఇవన్నీ. అందుకే భగవాను చాలా స్పష్టంగా చెప్పారు, ప్రశాంతతే ఆత్మ, ప్రశాంతత ఆత్మదర్శనం వేరు కాదు. అయిందా? ప్రశాంతత ఆత్మ ఒకటైనప్పుడు ధ్యానము ఆత్మ వేరు కాదు. ఆత్మే సమస్త కార్యాలు చేస్తున్నప్పుడు, ప్రశాంతమైన ఆత్మ, ప్రశాంతంగా మనసు పనిచేస్తున్నప్పుడు ధ్యానమే కొనసాగుతుంది. ఇది మీరు జాగ్రత్తగా ఆ పదాలు ఒక చోట చేరిస్తే అర్థమయ్యే విషయం. అది నేనేం కొత్త పదాలు చెప్పట్లేదు.
బాగుంది సార్, చాలా సంతోషం.
ఇది ఇది ఈ పాఠం యొక్క ఇవాళ చెప్పిన భగవాన్ చెప్పేది శరణాగతి. శరణాగతి అంటే ఇంకేం లేదు, నేను లేచానే బదులు ఆత్మ ఆత్మ చైతన్యవంతమైంది అనండి. నేను లేచాను, అతనికి మెలకు వచ్చింది అనంటే ఆత్మ చైతన్యవంతమైంది, అతనిచే సమస్త కార్యాలు నిర్వహించబడ్డాయి, ఆత్మచేత సమస్త కార్యాలు నిర్వహించబడ్డాయి. అతను నిద్రపోతున్నాడు, ఆత్మ ప్రస్తుతం నిద్రపోతుంది అంటే, నేను ఆత్మ నిద్రపోతుంది అంటే ప్రస్తుతం నిష్క్రియగా ఉంది, చైతన్యవంతంగా లేదు. ఆత్మ నిద్రపోతుంది అంటే ఇక నిద్ర అనే పదం చూడండి ఎంత మనల్ని అనుమానంలో పడిస్తుందో. పదాలు, భాష. నిద్రపోతున్నాడు అన్న పదాన్ని మీరు ఆత్మకు చేరిస్తే పెద్ద గందరగోళమే అవుతుంది. చైతన్యం అనే పదం వాడితే, క్రియ అనే పదం వాడితే ఎంతో స్పష్టత వస్తుంది. ఆ ఆత్మ చైతన్యవంతమైంది, అన్ని పనులు జరపడ్డాయి. ఇక అక్కడ వ్యక్తికి చెప్పకండి. ఆత్మ అనేది లేకపోతే వ్యక్తి ఎక్కడ వచ్చాడు? అందుకనే ఆత్మశాంతి కలగాలి అంటే ఆత్మ వలె, ఆత్మకు శాంతి కలగాలంటే ఆత్మ వలె. సరే, ఆయన ఆత్మ వదిలిపెట్టి వెళ్ళిపోయింది శరీరాన్ని, పరమాత్మలో లీనమైపోయింది అంటే జీవాత్మ పరమాత్మ అంటే దీని అర్థం ఏంటి? ఆత్మ అనే పదం ఒకటి ఉంటేనే ఇక ముందు వెనకలు రవి గారు, ముందు వెనకలకి ఇప్పుడు పదం ఉంటేనే పులి స్టాప్ అయినా కామ అయినా ఏదైనా అలా. మీరు ఒక చిన్నగా సాధకుడికి తేలిగ్గా అర్థం కావాలంటే ముందు నేను ఇవాళ చెప్పుకునే చెప్పేది జాగ్రత్తగా అర్థం లేదు. మనకి దేహాత్మ భావన అనే పదం ఎంత బాగా అర్థమైతే శరణాగతి కానీ ధ్యానం కానీ బాగా అర్థమైంది. నేను ఆత్మ నన్ను అప్పుడు కదా అర్థమవుతుంది, దేహాత్మ భావన ఉండగా అర్థం కాదు. అందుకని ఇంకెంత సాధన సాగదని.
నేను దేహం కాదు అని అర్థమైన తర్వాత సాగేది అది. చివరికి ఇంకొక మాట కూడా చెబుతాను నేను. ప్రశాంతత అనే మాట మనకి అందరం వాడుతున్నాం, దాని ఉపయోగం కూడా అందరికీ తెలిసిందే. దాన్ని ఒకసారి మనం ఈ ఆధ్యాత్మిక ప్రపంచంలోకి ధ్యానం అనే మాటల్లోకి తీసుకొచ్చి ఒకసారి దాన్ని చేర్చి విషయాన్ని పరికిస్తే చాలా సులువు అవుతుందేమో చూడండి ఒకసారి దయచేసి. ఆత్మ చైతన్యవంతమైంది అంటానికి, వాడు నిద్ర లేచాడు అంటానికి ఏంటి తేడా?
ఒకటే విషయం.
వాడు నిద్రపోయాడు అంటానికి ప్రస్తుతం అతని మనసు నిష్క్రియంగా ఉంది. మనసు అంటే ఏం లేదు, క్రియాత్మకమైన ఆత్మే కదా. క్రియాత్మకమైన ఆత్మని మనసు అని అంటున్నాం అది. కాబట్టి
ఉన్నతమైన శక్తి యొక్క సంకల్పాన్ని అనుసరించడం ద్వారా మనసుపై భారం తగ్గించుకోవాలని అర్థం.
ఆ ఉన్నతమైన సంకల్పము అంటే అర్థం ఆ క్రియని అర్థం చేసుకో.
శక్తి యొక్క సంకల్పాన్ని అనుసరించడం
సంకల్పం అంటే ఇక్కడ మనకు సంకల్పాలు అనగానే ఆలోచన, బుద్ధి, మనసు ఇవన్నీ వస్తాయి. దాని క్రియని అర్థం చేసుకోవటం వల్ల అని ఆయన పెట్టుకుంటే తేలికైతుంది, ఈ ఈ ఈ బోధ పూర్తయిపోతుంది. ఉన్నతమైన శక్తి యొక్క క్రియని అర్థం చేసుకోవటం ద్వారా దాన్ని విచారణ అంటారు.
మనసుపై భారాన్ని తగ్గించుకోమని అర్థం.
దాన్ని ఈ క్రియ అంతా అని అర్థం అవటం వల్ల వ్యక్తిగతమైన అహంకారం పోయి శాంతి వస్తుంది అని చెబుతున్నారు భగవాన్. ఓం నమో భగవతే శ్రీరమణ. శివానంద గురుదేవుల పాదాలకి ప్రణమిలుతూ భారత్ మాతకు జై.